యేసయ్య నీ ప్రేమ నా సొంతము, నాలోన పలికిన స్తుతి గీతము. యేసయ్య నీవే నా తొలి కిరణము, నాలోన వెలిగిన రవి కిరణము. ఏనాడు ఆరని నా దీపము, నా జీవితానికి ఆధారము. ఇమ్మానుయేలుగా నీ స్నేహము, నాలోన నిత్యం ఒక సంబరం. యేసయ్య నీ ప్రేమ నా సొంతము, నాలోన పలికిన స్తుతి గీతము. ఏ పాటి నన్ను ప్రేమించినావు, నీ ప్రేమలోనే నన్ను దాచినావు. నా భారమంతా నీవు మోసినావు, నన్నెంతగానో హెచ్చించినావు. నీ కృపలోనే నన్ను కాచినావు, నీ కనికరమే చూపించినావు. నా హృదిలోనే నీ వాక్య ధ్యానం, నా మదిలోనే నీ నామస్మరణ. నిన్నే ఆరాధించి నీ దయలోనే జీవించి, నిన్నే నే పూజించి, నీలోనే ఫలించి. యేసయ్య నీ ప్రేమ నా సొంతము, నాలోన పలికిన స్తుతి గీతము. యేసయ్య నీవేగ తొలి కిరణము, నాలోన వెలిగిన రవి కిరణము. ఏనాడు ఆరని నా దీపము, నా జీవితానికి ఆధారము.
ఇమ్మానుయేలుగా నీ స్నేహము నాలోన నిత్యం ఒక సంబరం. యేసయ్య నీ ప్రేమ నా సొంతము, నాలోన పలికిన స్తుతి గీతము. యేసయ్య నీవేగ తొలి కిరణము, నాలోన వెలిగిన రవి కిరణము.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. 1 కొరింథీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 9 నుంచి 15 వచనాలు చదువుకుందాం. చదువు.
ఇందును గూర్చి దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు ఏవి సిద్ధపరచెనో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుష్య హృదయమునకు గోచరం కాలేదు అని వ్రాయబడి ఉన్నది. మనకైతే దేవుడు వాటిని తన ఆత్మ వలన బయలుపరిచి ఉన్నాడు. ఆ ఆత్మ అన్నిటికీ దేవుని మర్మములను కూడా పరిశోధించుచున్నాడు. ఒక మనుషుని సంగతులు అతనిలో ఉన్న మనుష్యాత్మకే గాని మనుషుల్లో మరి ఎవరికి తెలియను. అలాగే దేవుని సంగతులు దేవుని ఆత్మకే గాని మరి ఎవరికి తెలియవు. దేవుని వలన మనకు దయచేయబడిన వాటిని తెలుసుకొనుటకై మనము లౌకిక ఆత్మను కాక దేవుని యొద్ద నుండి వచ్చు ఆత్మను పొంది ఉన్నాము. మనుష్య జ్ఞానము నేర్పు మాటలతో కాక ఆత్మ సంబంధమైన సంగతులను ఆత్మ సంబంధమైన సంగతులతో సరిచూచుచు ఆత్మ నేర్పు మాటలతో వీటిని గూర్చియే మేము బోధించుచున్నాము. ప్రకృతి సంబంధమైన మనుష్యుడు దేవుని ఆత్మ విషయములను అంగీకరింపడు. అవి అతనికి వెర్రితనముగా ఉన్నవి. అవి ఆత్మ అనుభవం చేతనే వివేచింపదగను గనుక అతడు వాటిని గ్రహింపజాలడు. ఆత్మ సంబంధమైన వాడు అన్నిటినీ వివేచించును గాని అతడెవరిని చేతనను వివేచింపబడడు.
అతడేమని చాలు చాలు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ప్రకృతి సంబంధమైన మనుష్యుడు, ఆత్మ సంబంధమైన మనుషుల గురించి ఇక్కడ రాయబడ్డది. ఆత్మ సంబంధమైన మనుషులు ప్రత్యేకంగా జీవిస్తారు. ఈ ప్రకృతి సంబంధమైన వ్యక్తులు ఏంటండి, ఇష్టానుసారంగా జీవిస్తారు. ఈ రెండు విషయాల్లో ఆత్మ సంబంధమైన వ్యక్తులుగానే ఉండాలి కానీ ప్రకృతి సంబంధమైన వ్యక్తులుగా ఉండకూడదు. అలాగా మారు మనసు లేని వారు, రక్షణ లేనటువంటి వ్యక్తులు ప్రకృతి సంబంధమైన విషయాల్లో ఆ విధంగానే జీవిస్తారు. దేవుని సంబంధులు, దేవుని ఆత్మతో నింపబడిన వారు అలాగా జీవించరు. అదే మాట పౌలు మొదటి వాక్యం చెప్తున్నాడు, చూసుకుందామండి. అదే అధ్యాయం. సహోదరులారా, నేను మీ యొద్దకు వచ్చినప్పుడు వాక్చాతుర్యంతో కానీ జ్ఞానాతిశయంతో కానీ దేవుని మర్మమును మీకు ప్రకటించుచూ వచ్చిన వాడును కాను. నేను యేసుక్రీస్తును అనగా సిలువ వేయబడిన యేసుక్రీస్తును తప్ప మరి దేనిని మీ మధ్య నెరగకుందునని నిశ్చయించుకుంటుని. మరియు బలహీనతతోనూ భయముతోనూ ఎంతో వణుకుతోనూ మీ యొద్ద నుంటిని. మీ విశ్వాసము మనుషుల జ్ఞానమును ఆధారము చేసుకొనక దేవుని శక్తిని ఆధారం చేసుకుని ఉండవలనని నేను మాట్లాడిన సువార్త ప్రకటించినను జ్ఞానయుక్తమైన తీయని మాటలను వినియోగింపక పరిశుద్ధాత్మయు దేవుని శక్తియు కనపరచు దృష్టాంతములనే వినియోగించి తిని. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. నేను దేవుని శక్తితో నింపబడ్డాను. దేవుని శక్తి గురించి నేను చెప్తున్నాను. ఇది మనుషులు ఏంటంటే మనుషుల శక్తి కాదు, దేవుని శక్తి అని ఇక్కడ పౌలు పైన చెప్తున్నాడు. అయితే దేవుడు ఒక మాట చెప్తున్నాడు 9వ వచనంలోని. ఏం చెప్తున్నాడు? ఇందును గూర్చి దేవుడు తన్ను ప్రేమించు వారికి ఏవి సిద్ధపరచును, అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుష్య హృదయమునకు గోచరము కాలేదు. అంటే దేవుని ఆశీర్వాదం ఎప్పుడైతే పరిశుద్ధాత్మతో నింపబడతారో దేవుని దగ్గర నుంచి ఆశీర్వాదాలు వస్తాయి. అంటే ఆశీర్వాదాల కోసమైనా మనం నమ్ముకోవాలి, పరిశుద్ధాత్మను పొందుకోవాలని అనుకోవచ్చు మీరు. కాదు, అందులో ఉన్న యేసు ప్రభువుని ఎప్పుడైతే పాప క్షమాపణ అడిగి నమ్ముకుంటారో నిజమైన ఆశీర్వాదం అదే. క్షమాపణ పొందుకొని సిలువ మరణం ద్వారా నేను పాపినని క్షమించమని అడిగి తిరిగి ఎప్పుడైతే మారిపోతారో, మారిపోయిన వ్యక్తుల్లో ఈ కార్యం ఎప్పుడైతే జరుగుతుందో నిజమైన ఆశీర్వాదం అది. ఎప్పుడైతే కుమారులుగా కుమార్తెలుగా చేయబడ్డారో ఇక దేవుని నుంచి ప్రతి ఆశీర్వాదం వస్తుంది. అంతేకాకుండా దేవుని వాక్యం ఏం చెప్తుందంటే తను ఎప్పుడైతే పరిశుద్ధాత్మతో నింపబడ్డారో గొప్ప ఆశీర్వాదాలతో నింపబడతారు. ఇక్కడ అందుకే చెప్తున్నారు, నేను మనుషుల జ్ఞానంతో నేను మాట్లాడలేదని చెప్పిన తర్వాత దేవుడు తను ప్రేమించిన వారికి ఏవి సిద్ధపరచును, అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుషు హృదయమునకు గోచరము కాలేదు. అర్థమవ్వదట దేవుని కార్యాలు అర్థమవదు, కానీ పరిశుద్ధాత్మతో నింపబడిన వాళ్ళకి అర్థమవుతాయి. ఆ మాటలు ఇక్కడ రాయబడ్డాయి. ఇక్కడ ఆత్మ వలన బయలుపరిచి ఉన్నాడు. ఆత్మ అన్నిటినీ దేవుని మర్మములు కూడా పరిశోధించుచున్నాడు. ఒక మనుషుని సంగతులు అతనిలోనున్న మనుష్యాత్మకే గాని మనుషులోను మరి ఎవరికి తెలియను. అలాగే దేవుని సంగతులు దేవుని ఆత్మకే గాని మరి ఎవరికి తెలియవు. దేవుని వల్ల మనకు దయచేయబడిన వాటిని తెలుసుకుంటుకై మనము లౌకిక ఆత్మను కాక దేవుని యొద్ద నుండి వచ్చు ఆత్మను పొంది ఉన్నాము. దేవుని యొద్ద నుండి ఆత్మను పొంది ఉన్నాము. ఇటువంటి కార్యాలు ఎవరు చేయలేరు. అది దేవుని ఆత్మతో నింపబడితేనే తప్ప మనుషుల్లో ఏముందో అది మనకు తెలియదు. మనుషులు ఎప్పుడు కూడా ఏం చేస్తారు, చాలామందిని మనం చూస్తున్నాం. మీకు మీ జీవితాల్లో కూడా అటువంటి వ్యక్తులు వచ్చే ఉంటారు. మోసం, మాయ, అబద్ధాలు, ఇవన్నీ తప్పించుకోవడానికి పరిశుద్ధాత్మ దేవుడు. మోసపోతారు, పరిశుద్ధాత్మతో నమ్ముకున్నా సరే మోసపోతారు. కానీ దేవుడు ఏం చేస్తాడు? సరైన మార్గంలో నడిపిస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. అందుకోసం పరిశుద్ధాత్మతో నింపబడాలి, పరిశుద్ధాత్మతో నింపబడాలి. దేవునికి మహిమ కలుగునుగాక. రోమీయులకు రాసిన పత్రిక చూసుకుందామండి. 8వ అధ్యాయం 5 నుంచి 11 వచనాలు రోమాపత్రిక చూసుకుందాము. శరీరానుసారులు శరీర విషయములో మీద మనస్సుంతురు, ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనస్సునుంతురు. శరీరానుసారమైన మనస్సు మరణము. జాగ్రత్తగా ఆలకించండి. శరీరమైనటువంటి మనస్సు ఏంటండి? మరణము. ఆత్మానుసారమైన మనస్సు జీవమును సమాధానమునై ఉన్నది. ఏలయనగా శరీరానుసారమైన మనస్సు దేవునికి విరోధమై ఉన్నది. అది దేవుని ధర్మశాస్త్రముకు లోబడదు, ఏమాత్రమును లోబడ నేరదు. కాగా శరీర స్వభావం గలవారు దేవుని సంతోషపరచనేరరు. దేవుని ఆత్మ మీలో నివసించి ఉన్న ఎడల మీరు ఆత్మ స్వభావము గలవారే కానీ శరీర స్వభావము గలవారు కారు. ఎవడైనను christ ఆత్మ లేనివాడైతే వాడు ఆయన వాడు కాడు. christ మీలోనున్న ఎడల మీ శరీరము పాపం విషయమై మృతమైనది కానీ మీ ఆత్మ నీతి విషయమై జీవము కలిగి ఉన్నది. మృతులలో నుండి యేసును లేపిన ఆత్మ మీలో నివసించిన ఎడల మృతులలో నుండి christ యేసును లేపినవాడు చావునకు లోనైన మీ శరీరమును కూడా మీలో నివసించుచున్న తన ఆత్మ ద్వారా జీవింపచేయును. ఈ వాక్యాల్లో ఏమున్నదండి? జీవించడం, జీవింపచేస్తాను, జీవింపచేస్తాను ముమ్మూడు సార్లు అక్కడ చెప్పాడు. ఆత్మానుసారమైన మనుషులు దేవుణ్ణి నమ్ముకుంటారు, దేవుణ్ణి విశ్వసిస్తారు, మరి ప్రార్థన చేస్తారు, వాక్యం చదువుతారు. ఏమి లేదు లోపల, లోపలేం లేదు, దేవుని ఆత్మ లేదు, శరీరానుసారమైన మనస్సు ఉంది. కాబట్టి దేవుని కార్యాలు వాళ్ళకి తెలియవు, దేవుని విషయాలు తెలియవు, దేవుని ఆత్మచేత నడిపింపు ఉండదు, దేవుని ఆశీర్వాదం వాళ్ళకి రాదు. కాబట్టి ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, ఎవడైనను christ ఆత్మ లేనివాడైతే వాడు ఆయన వాడు కాడు. కాబట్టి ఇప్పుడు మనలో ఏముందో మళ్ళీ మనం పరీక్షించుకోవాలి. దేవునికి మహిమ కలుగునుగాక. అపోస్తుల కార్యం చూసుకుందాం, టైం లేదు కాబట్టి త్వర త్వరగా నేను చెప్తున్నాను. అపోస్తుల కార్యము 2వ అధ్యాయం 1 నుంచి 4 వచనాలు. పెంతెకోస్తు పండగ దినము వచ్చినప్పుడు అందరూ ఒక చోట కూడి ఉండిరి. అప్పుడు వేగముగా వీచు బలమైన గాలి వంటి ఒక ధ్వని ఆకాశం నుండి అకస్మాత్తుగా వారు కూడి కూర్చుండి ఉన్న ఇల్లంతయు నిండెను. మరియు అగ్ని జ్వాలల వంటి నాలుకలు విభాగింపబడినట్లుగా వారికి కనబడి వారిలో ఒక్కొక్కరి మీద వ్రాలగా అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై ఆ ఆత్మ వారికి వాక్శక్తిని అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాట్లాడసాగిరి. ఎప్పుడూ తెలియని భాష ఏంటండి? ఏమొచ్చింది వాళ్ళకి? ఏమొచ్చిందండి? వారిలో అకస్మాత్తుగా వారు కూర్చుండని ఇల్లంతయు నిండెను. మరియు అగ్ని జ్వాలల వంటి నాలుకలు విభాగించబడినట్లుగా వారికి కనబడి వారిలో ఒక్కొక్కని మీద వ్రాలగా అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై ఆ ఆత్మ వారికి వాక్శక్తిని అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాట్లాడసాగిరి. ఇక్కడ ఎప్పుడైతే పరిశుద్ధాత్మతో నింపబడ్డారో అపోస్తులు అందరూ దీవించబడ్డారు. దెయ్యాలు పోతున్నాయి, చనిపోయిన వారు లెగిస్తున్నారు, తర్వాత రోగాలు పోతున్నాయి, వారి మాట వాక్శక్తి, ఏ మాట చెప్తే అది జరుగుతుంది. ఇలాగ రకరకాలుగా దేవుడు వారిని ఆశీర్వదించాడు. గొప్ప గొప్ప కార్యాలు వారు భూమి మీద చేశారు. అందుకే 12 మంది అపోస్తుల పేర్లు పరలోకంలో రాయబడ్డాయి. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. వీళ్ళు చేసిన పనేంటి? 1వ అధ్యాయం చూసుకుందామండి, 14. వీరందరూ వీరితో కూడా కొందరు స్త్రీలను, యేసు తల్లి అయిన మరియయు ఆయన సహోదరులను ఏక మనసుతో ఎడతెగక ప్రార్థన చేయుచున్నారు. ఇక్కడ మరి లూకాసువార్త చూస్తే, లూకాసువార్త చివరి వచనంలో అక్కడ ఒక మంచి మాట రాయబడుతుంది. 24వ అధ్యాయం 47వ వచనం, యెరూషలేము మొదలుకొని సమస్త జనములో ఆయన పేరట మారు మనసును పాపక్షమాపణయు ప్రకటించబడిననియు వ్రాయబడి ఉన్నది. ఈ సంగతులకు మీరే సాక్షులు. ఇదిగో నా తండ్రి వాగ్దానం చేసినది మీ మీదకు పంపుచున్నాను, మీరు పైనుండి శక్తి పొందు వరకు పట్టణంలో నిలిచి ఉండుడని వారితో చెప్పాను. ఇక్కడ అపోస్తుల కార్యములు 2వ అధ్యాయంలో యేసు ప్రభు చెప్పిన మాట, మీరు పైనుండి శక్తి పొందుకున్న వరకు మీరు ఎక్కడ ఉండాలి? పట్టణంలో ఉండాలని యేసు ప్రభు చెప్పిన మాట వారు విని ఏం చేశారు? ఒక ఇల్లు చూసుకున్నారు, మేడగది చూసుకున్నారు. అందరూ ఏక మనస్సుతో 50 దినాలు ప్రార్థన చేశారు. కానీ దేవుని శక్తి పొందుకోలేదు. కానీ ఎప్పుడైతే పండగ దినం వచ్చిందో, పెంతెకోస్తు పండగ దినం ఎప్పుడైతే వచ్చిందో అక్కడ అందరూ కూడుకున్నారు. అందరూ కూడుకున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు వారందరి మీదకి రాగానే ఆశ్చర్యమైనటువంటి కార్యాలు అక్కడ ఏంటంటే వాళ్ళందరూ ఆశ్చర్యపోతున్నారు. చాలామంది ఇంకా చెప్తున్నారు మాటలు, ఎక్కడెక్కడి నుంచో వచ్చినటువంటి వారు, వారికి తెలియనటువంటి భాష, కానీ వాళ్ళు మాట్లాడేసరికి ఎంతో ఆశ్చర్యపోయి వారి జీవితాలు సమర్పించుకొని యేసు ప్రభువుని రక్షకుడిగా అంగీకరించారు ఆ దినాన్ని. దేవునికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధాత్మ పొందుకుంటే ఇటువంటి అద్భుతాలు జరుగుతాయి. మనకి ఇప్పుడు సమయం లేదు కాబట్టి నేను చెప్పట్లేదు. శరీరానుసార మనస్సు, ఆత్మానుసారమైన మనస్సు రెండు ఏం పనిచేస్తున్నాయో మనలో మనమే పరీక్షించుకోవాలి.
పరీక్షించుకొని ఏం చేయాలి? దేవుని వాక్యం దగ్గరికి వెళ్ళాలి. నేను నాలో పాపం ఉందా, నాలో పరిశుద్ధాత్మ ఉందా, లేకపోతే నాతో మాట్లాడు, లేకపోతే నన్ను నింపు, నన్ను నడిపించు. ఎప్పుడైతే మీరు అడుగుతారో మీ కుటుంబాన్ని నడిపిస్తాడు. మీ ఒక్కరి ద్వారా కుటుంబాలు నడిపిస్తాడు. అందరూ పరిశుద్ధాత్మతో నింపబడ్డానికి కారకులు అవుతారు. దేవునికి మహిమ కలుగునుగాక. గలతీలకు రాసిన పత్రిక చూసుకుందాము, చూసుకొని ముగించుకుందాము. గలతీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 19వ వచనం నుంచి చదువుతాను. శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి. ఇప్పుడు మనం చూసుకోవాలి ఇందులో ఏమున్నాయో, మన శరీరంలో, మన మనసులో, మన ఆత్మలో ఏమున్నాయో మనము చూసుకోవాలి. శరీర కార్యాలంటే ఏంటి? ఇక్కడ ఏం చెప్తున్నాడు? ఇక్కడ శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి. అవేమనగా జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహము, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి. వీటిని గూర్చి నేను మునుపు చెప్పిన ప్రకారము ఇట్టి వాటి చేయువారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకోరని మీతో స్పష్టంగా చెప్పుచున్నాను. అందుకే రోమాపత్రికలో పౌలు చెప్తున్నాడు, christ ఆత్మ లేనివాడైతే నా వాడు కాదు, వాడు ఆయన వాడు కాదు. ఇవి ఉన్నాయా? ఇవి ఉన్నాయా? ఇవి శరీర కార్యాలు మనలో ఉన్నాయా? ప్రభు నమ్ముకొని కూడా ఏం చేస్తారంటే చాలామంది భార్యలు బాధపడతారు. నిన్ను వదిలేస్తాను, నీకు విడాకులు ఇస్తాను అని చెప్తారు. నువ్వు క్రైస్తవుడివేనా? మారు మనసుందా? రక్షణ పొందావా? రక్షణ పొందితే నీ జీవితంలో ఆ మాట రానియ్యవు. అలాంటి బ్రతుకు బ్రతికే కంటే నువ్వు దేవుణ్ణి నమ్ముకోకుండా ఉంటే మంచిది. భార్యను ఏడిపిస్తారు, భార్యలు భర్తలను ఏడిపిస్తారు, చంపేస్తున్నారు కూడా. ఇప్పుడు మనం అనేక మందిని చూసాం, భార్యలు చంపేస్తున్నారు. కాబట్టి అవన్నీ ఇందులో ఉన్నాయి శరీర కార్యాలు. తర్వాత ఏం చెప్తున్నారు? 22వ వచనం, అయితే ఆత్మఫలమేమనగా సంతోషకరమైన వర్తమానం. ఏంటండి ఆత్మఫలమేమనగా? ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము. ఇట్టి వాటికి విరోధమైన నియమం ఏదియూ లేదు. christ యేసు సంబంధులు శరీరమును దాని ఇచ్చలతోనూ దురాశలతోనూ సిలువ వేసి ఉన్నారు. మనము ఆత్మను అనుసరించి జీవించువారమైతిమా? ఆత్మను అనుసరించి క్రమముగా నడుచుకుందాము. ఒకరినొకరు వివాదము రేపకయు, ఒకరినొకరు అసూయ పడకయు, వృధాగా అతిశయపడకయు ఉందుము. ఇవి ఆత్మకార్యాలు, శరీర కార్యాలు. రోమాపత్రికలో చెప్తున్నాడు కాబట్టి మనం దేవుని రాజ్యంలోకి వెళ్ళాలి. ఇక్కడ కూడా దీవించబడాలి. దేవుడు దీవిస్తాడు, దీవిస్తాడు కానీ ఎలాగుంటే దీవిస్తాడు, ఎలాగుంటే దీవిస్తాడు. అక్కడ అంటున్నాడు పౌలేమని, నేను మనుషుల జ్ఞానాన్ని నేను ఉపయోగించట్లేదు. మనుషుల జ్ఞానం ఏంటంటే ఆనాడు యూదులు, తర్వాత పరిసయ్యులు, శాస్త్రులు మనుషుల జ్ఞానంతో ఆయన సిలువ వేశారు.
వారి సొంత జ్ఞానంతో వాళ్ళు సిలువేశారు. దేవుడు ఆయన మృతుల్లోంచి లేపాడు. ఆయన ఏంటంటే మనందరం రక్షించబడాలి. రక్షించబడిన భయంకరమైన పరిస్థితులు వస్తున్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. మరి యిర్మీయా గ్రంథం చూసుకుందామండి, 47వ అధ్యాయం ఒక్కసారి చూసుకొని ముగించుకుందాము. 47వ వచనం, 45వ వచనం, 5వ వచనం. నీ నిమిత్తము నీవు గొప్ప వాటిని వెతుకుచున్నావా? వెదకవద్దు. నేను సర్వశరీరుల మీదకి కీడే రప్పించుచున్నాను. అయితే నీ వెళ్ళు స్థలములన్నిటిలో దోపుడు సొమ్ము దొరికినట్లుగా నీ ప్రాణమును నీకు ఇచ్చుచున్నాను. ఇదే యెహోవా వాక్కు. ఏం చెప్తున్నారు? సర్వ శరీరుల మీదకి ఏమొస్తుంది? కీడు రప్పించుచున్నాను. సర్వ శరీరుల మీదకి కీడు రప్పించుచున్నాను. ఆత్మానుసారంగా ఉన్నావా? ఈ కీడు నీ మీదకి రాదు. దోపుడు సొమ్ములాగా నీ ప్రాణాన్ని నీకు ఇస్తానని చెప్తున్నాడు. మరి శరీరానుసారంగా ఉన్నావా? సర్వ శరీరుల మీదకి వచ్చిన కీడు నీ మీదకి వస్తుంది. కాబట్టి ఏ విధంగా ఉన్నాము? ఆత్మానుసారులుగా ఉన్నామా? శరీరానుసారంగా ఉన్నామా? ఏ విధంగా ఉన్నామో ఈ మధ్యాహ్న సమయంలో మీరు మిమ్మల్ని పరీక్షించుకోవాలి. దేవునికి మహిమ కలుగునుగాక. ఆత్మానుసారులు, శరీరానుసారులు. ఇంకా చూస్తే చాలా మాటలు ఉన్నాయి. మనం యాకోబు పత్రిక కూడా వెళ్ళి చెప్పొచ్చు. అక్కడ కూడా శరీరానుసారులకి ఎలాగుంటాయి? దెయ్యపు ఆత్మలు ఉంటాయట. వారు ప్రకృతి సంబంధమైన వ్యక్తులు. దేవుని ఆత్మ కలిగిన వాళ్ళు ఎలాగున్నారో అక్కడ ఉంటుంది. ఒకసారి చూసేసుకుందామా? యాకోబు పత్రిక 3వ అధ్యాయం 13వ వచనం. మీలో జ్ఞాన వివేకములు గలవాడెవడు? వాడు జ్ఞానముతో కూడిన సాత్వికము గలవాడై తన యోగ్య ప్రవర్తన వల్ల తన క్రియలను కనపరుచుకుని వలెను. అయితే మీ హృదయంలో సహింపనలవి కాని మత్సరమును వివాదమును ఉంచుకున్నవారైతే అతిశయపడవద్దు, సత్యమునకు విరోధముగా అబద్ధమాడవద్దు. ఈ జ్ఞానము ఎక్కడి నుంచి వచ్చిందని చెప్తున్నాడు? పైనుండి దిగి వచ్చినది కాక భూ సంబంధమైనది, ప్రకృతి సంబంధమైనది, దయ్యములు జ్ఞానం వంటిదనై ఉన్నది. ఏలయనగా మత్సరమును వివాదమును ఎక్కడ ఉండును? అక్కడ అల్లరియు ప్రతి నీచ కార్యము ఉండును. చూసారండి ఏమున్నాయో? శరీరానుసారమైన మనస్సు మీద ఏమున్నాయి? క్రైస్తవులే ఏ విధంగా జీవిస్తున్నారు? ఒప్పుకొని విడిచిపెట్టిన తర్వాత మరలా చెయ్యకూడదు, పాపాన్ని మరలా చెయ్యకూడదు. అది దేవుని లక్షణాలు, పరిశుద్ధాత్మ లక్షణాలు. ఏంటంటే తండ్రి అయిన దేవునికి ఉండవలసిన లక్షణాలు. అప్పుడు దేవుడు యేసుప్రభు ఏం చేశారు? ఆయన చెయ్యి వదిలేసి తండ్రికి మన చెయ్యి అందించాడు. ఎప్పుడైతే పరిశుద్ధాత్మతో నింపబడతామో దేవుని లక్షణాలు అవి. మనల్ని ఏం చేశాడు? కుమారుని కూడా వదిలేశాడు. ఆ పాపాలన్నీ ఆయన మీద పడితే ఆయన చూడలేకపోయాడు. మనిషి చెయ్య, మానవుడు చెయ్యి తండ్రికి అందించడానికి ఆయన సిలువ మరణం పొందాడు. కాబట్టి పరిశుద్ధాత్మతో నింపబడాలి. ఏంటంటే వేషధారణ, గొప్పలు, డంబాలు, గర్వము, అహంకారము, ఎంత పైకి వెళ్ళిపోయినా సరే నువ్వు కిందకే ఉండాలి. అది దైవ లక్షణం. ఎక్కడుందన్నమాట చెప్తారా?
ఎక్కడుంది? ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయంలో ఉంది. ఇప్పుడు చదవద్దు, మనకు టైం లేదు. ఏంటండి, ఇక దేవుని ఆత్మ గురించి చూసుకుందాం. 17వ వచనం, అయితే పైనుండి వచ్చు జ్ఞానము మొట్టమొదట పవిత్రమైనది, తరువాత సమాధానకరమైనది, మృదువైనది, సులభముగా లోబడినది, కనికరముతోనూ మంచి ఫలముతో నిండుకొనిది, పక్షపాతమైనను వేషధారణ లేనిదనై ఉన్నది. నీతి ఫలం సమాధానం చేయవారికి సమాధానమందు విత్తబడ్డది. ఇలా ఉన్నామో లేదో చూసుకోవాలి. నా భర్త నా మాట వింటున్నాడు కదా, కాబట్టి నా ఇష్టానుసారంగా చేస్తానంటే నువ్వు దేవుని మాటని వ్యర్థపరుస్తున్నావు, వ్యర్థపరుస్తున్నావు. నా భార్యను ప్రేమించాలి కదా, కానీ నీవు నీ ఇష్టానుసారంగా జీవిస్తున్నావంటే వ్యర్థముగా జీవిస్తున్నావు. దేవుడు లేడు మీకు. ఎప్పుడైతే పైనుండి వచ్చే జ్ఞానాన్ని పొందుకుంటారో ఏంటంటే అప్పుడు మీకు దేవుడు ఉన్నట్లు, లేకపోతే లేనట్లుగా. మీరు దేవుని ఆలయంలో కూర్చోవచ్చు, ఇంకెక్కడైనా కూర్చోవచ్చు, ఏంటంటే పెద్ద పెద్ద వాళ్ళతోటి సహవాసం ఉండొచ్చు, ఏంటండి పెద్ద పెద్ద ఏంటండి ఏంటంటారు పెద్ద పెద్ద మీటింగ్లోకి వెళ్తారు, ఇవన్నీ చేస్తారు. కానీ వ్యర్థము. నీ ఒక్కరు నువ్వు మారాలా, నా వ్యక్తిగత రక్షణ. కాబట్టి నీ భార్య నిన్ను చూసి అసహించుకోకూడదు, నీ భర్త నిన్ను చూసి అసహించుకోకూడదు, నీ పిల్లలు చూసి నిన్ను అసహించుకోకూడదు. అన్యాయంగా అంటే అనని, అన్యాయం అయితే అన్ని దేవుడే చూసుకుంటాడు. ఏంటంటే అలాగే ఎంతమంది జీవితాల్లో ఉన్నాయి, మా జీవితాలు కూడా ఉన్నాయి. కానీ నేను దేవుని వాక్యాన్ని బట్టి చెప్తున్నాను, యోబులాగా ఏంటంటే నేను కరెక్ట్గా నేను ఖచ్చితంగా ఉన్నానని నేను చెప్పగలను. అయితే తాను నిలబడ ఉన్నాను అనుకున్నవాడు పడిపోకుండా జాగ్రత్తగా చూసుకోమని bible లో ఉంది. నేనున్నానని చెప్తున్నాను, తర్వాత పడిపోకుండా నేను జాగ్రత్తగా నిల్చోవాలి. అది దైవ లక్షణం. కాబట్టి ఇప్పుడు ఏ ఆత్మ మీలో పనిచేస్తుంది? లోక మనుష్య శరీరానుసారమైన క్రియలు మీకు ఉన్నాయా? లేకపోతే దేవుని ఆత్మ కలిగి దేవుని కార్యాలు మీలో ఉన్నాయా? ఏం మాట్లాడుతున్నారు, ఏం చేస్తున్నారు? మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. bible వాక్యంలో మీ హృదయాన్ని పెట్టుకొని కడగబడండి, లేకపోతే క్షమాపణ అడగండి. దేవుడు తప్పకుండా క్షమించి తన బిడ్డలుగా చేస్తాడు. కాబట్టి ఈ విషయాల్లో తల్లిదండ్రులు లోబడ్డం, ఏంటంటే బిడ్డలు పెంచుకోవడం బాగా బాగా, ఏంటంటే దేవుని మాట వినడం. ప్రకృతి సంబంధమైన వాడు ఇవి చేయడు, ఆత్మ సంబంధమైనటువంటి వ్యక్తులే అవి చేస్తారు. కాబట్టి నేను ఎలాగున్నానో ఈ వాక్యంలోకి వెళ్ళి మీరు చూసుకోవాలి. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేస్తానండి. మహాపరిశుద్ధుడా, నీ పాదాలకు వందనాలు చెల్లిస్తున్నాం. సర్వోన్నతుడా, మీకు వందనాలు. మీ దయా జాలి కనికరాలు మా అందరి మీద ఉంచండి. ప్రకృతి సంబంధి అయిన వాడితో మాట్లాడండి, శరీరానుసారులతో మాట్లాడండి, ఆత్మ సంబంధమైన వ్యక్తులుగా తీర్చిదిద్దండి. మారు మనసు రక్షణ దయచేయండి, సహాయం చేయండి. జీవాధిపతి పశ్చాత్తాపం దయచేయండి. మీ వాక్యమునకు ప్రభా నాయన విధేయులయ్యేలా సహాయం చేయండి. పరిశుద్ధాత్మతో నింపబడ్డానికి సహాయం చేయండి. నాయన మేము నింపబడ్డానికి సహాయం చేయండి. మీరు మహిమ పొందండి. యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా.
ఆశల్లో నిరాశల్లో ఊహల్లో నా ఊసుల్లో చిగురించిని నా జీవితం యేసయ్యకే నేనంకితం. చిగురించిని నా జీవితం యేసయ్యకే నేనంకితం.